హాయ్ అండి, హలో అందరికీ. ముఖ్యంగా మన చేసే పని మీద మనకు కూడా ఎంతో కొంత బాధ్యత ఉండాలి. మనం సామాన్యులం. ఒక మూవీ గురించి నేను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా. అదే మనందరిలో ట్రెండింగ్గా ఉన్న పుష్ప 2. దానిలో తెలుగు యువతకు మరియు తెలుగు ప్రజలందరికీ గుర్తింపు తీసుకొచ్చే విధంగా మంచి సినిమా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారిని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. యువత వెళ్తారు ఎక్కువగా. ఫస్ట్ రోజు, సెకండ్ రోజు అంటే 4-5 రోజుల తర్వాతైనా కుటుంబీకులు కుటుంబాలతో వెళ్ళేవాళ్ళు, పిల్లలతో వెళ్ళేవాళ్ళు వెళ్ళొచ్చు. ఆ విషయాన్ని బాధ్యతగా తెలుసుకోవాలి. తొక్కిసలాట ఉంటుంది. స్టార్టింగ్లోనే ఎందుకు వెళ్ళాలి? మన మీద, మన ప్రాణం మీద మనకు కూడా కొంత భయం ఉండాలి కదా. అతన్ని ఇప్పుడు మనం ఇబ్బంది పెట్టి అతన్ని జైల్లో వేసి ఇవంతా కూడా ఎటు వెళ్తున్నాం మనం అనేది కొంత తెలుసుకోవాల్సిన అవసరం.